జై జై సాయి. 21/7/24 గురుపౌర్ణమి మహోత్సవం సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపురం ఈ దినం 600 మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేయడం అనేది. ఈ దినం అన్నదాతలు కర్ణం జయసింహ కుటుంబ సభ్యులు, శ్రీమతి కంగుమంబార్ బెంగళూరు వాస్తవ్యులు, కీర్తిశేషులు బి నారాయణ కుటుంబ సభ్యులు, కీర్తిశేషులు బుల్లె కిష్టప్ప కుటుంబ సభ్యులు, చెక్కా సుబ్రహ్మణ్యం శ్రీమతి రామలక్ష్మమ్మ కుటుంబ సభ్యులు గత 5 సంవత్సరం నుండి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకు అటెండర్లకు 8 లక్షల మందికి ఇంతవరకు అన్నదానం చేయడం జరిగినది. ఇక్కడ వచ్చిన ఉద్యోగులకు, రోగులకు, అటెండర్స్కు అన్నప్రసాదం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమం అన్నదాతల సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో నడుపుతున్నాము. ఇంతవరకు సహకరించిన అన్నదాతలకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. బాబా కరుణా కృప అన్నదాతలకు వర్షింపజేయాలని బాబాను ప్రార్థిస్తున్నాము. సమస్త జనులకు గురు పూర్ణిమ శుభాకాంక్షలు షిరిడి సాయి అన్న వితరణ కమిటీ వారు తెలుపుతున్నారు. సమస్త లోక సుఖినో భవంతు. ఓం సాయిరాం. ఈరోజు మాకు ముఖ్య అతిథిగా పువ్వాడ భాస్కరరావు, కోశాధికారి, ఆర్యవైశ్య సంఘం కొత్త ఊరు, వాసవి టెంపుల్, కన్యకా పరమేశ్వరి టెంపుల్ ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు.
కన్యకా పరమేశ్వరి టెంపుల్.
ఆయన కొన్ని మాటలు మాట్లాడాలని కోరుచున్నాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మేము ఇది గత 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నదానం చేయుచున్నాము. మా కమిటీ సభ్యులైన ఇది పరచూరు జగన్నాథ్ గారు, చక్కా సుబ్రహ్మణ్యం గారు, పువ్వాళ భాస్కరరావు అనే నేను, చంద్రశేఖరు, కిష్టప్ప గారు, ఓబులప్ప గారు, మేమందరం కలిసి ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంకాలం నిత్య అన్నదానం చేస్తున్నాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే పేదవాళ్ళందరికీ అన్నదానం చేయాలనే సంకల్పంతోనే నిర్విఘ్నంగా చేయుచున్నాము. భగవంతుడు మా వీళ్ళందరికీ ఆయురారోగ్యాలు కల్పించాలని బాబాను కోరుచున్నాము. ఓం సాయిరామ్. సహకారంతో అందరి దగ్గర చేస్తున్నాం అన్నమాట.
ఈ కార్యక్రమం
కార్యక్రమంలో పుట్టినరోజు కానీ వారి ఏదైనా పండుగలకి ఇక్కడికి మా దగ్గరికి వస్తే మేము వారి తరఫున ప్రజలందరికీ డైలీ 800 నుంచి 1000 మందికి అన్నదానం ప్రతిరోజు నిత్యం ఉదయం సాయంకాలం ఒక్కరోజు 3 సార్లు కూడా చేస్తున్నాం అన్నమాట. అందరికీ పల్లెటూరు నుంచి వచ్చే పేద ప్రజలకి ఆహారంతో ఇబ్బంది పడకుండా కూడదన్న ఉద్దేశంతోనే మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాను. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వారందరికీ మా ధన్యవాదాలు.
ఇలాంటి భోజనం బయట తినాలంటే ఎంత ఎక్స్పెండిచర్?
మినిమం 70 నుంచి 80 రూపాయలు తక్కువ ఎక్కడా ఉండదు నార్మల్ మీల్స్ కావాలంటే. ఇదేంటంటే ఇక్కడ వాళ్ళకి నిత్యం మన ఇంట్లో మనం ఎలా భోజనం చేసుకుంటామో అలా చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి అందరూ ప్రతి ఒక్కరు ఆనందంగా తింటున్నారు అనమాట. గర్భిణీ స్త్రీల కాడి నుంచి వృద్ధులు, రోగులు, వారికి సహాయం చేయాల్సిన వచ్చేవారందరూ కూడా ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంకాలం దాదాపు 800 నుంచి 1000 మందికి ప్రతి నిత్యం ఇదే భోజనం జరుగుతుంటుంది అన్నమాట. అది
ఫైర్ ఆఫీస్లో రిటైర్డ్ అయిన నల్లప్ప గారు మనకు షిరిడి సాయి అన్న వితరణ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్కి వస్తున్నారు. వీరి కుటుంబానికి బాబా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని బాబాను ప్రార్థించున్నాం.
ఓం సాయిరాం. గురుపౌర్ణమి సందర్భంగా దగ్గర దగ్గర 500 మందికి అన్నదానము, అన్న ప్రసాదము ఏర్పాటు చేయడం. కమిటీ సభ్యులు సుబ్రహ్మణ్యము, జగన్నాథ్, కిష్టప్ప, సుబ్బారావు, ఓబుల్పతి, చంద్రశేఖరు, నల్లప్ప.
ఈరోజు ఫైర్ ఆఫీస్లో వర్క్ చేస్తున్న
బి రవికుమార్.
బి రవికుమార్ మనకు గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్ చాలా బాగా చేస్తున్నారు. వీరి కుటుంబానికి బాబా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని బాబాను ప్రార్థిస్తున్నాం.
వాళ్ళు ఈరోజు కట్టా సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అన్నదానము కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
దాదాపు నేను 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. బిఎస్ఎన్ఎల్ డిపార్ట్మెంట్లో ఉన్నాను, రిటైర్డ్. అన్నదానము వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటూ వచ్చిన వాళ్ళ పేషెంట్లందరికీ అన్నదానం చేస్తున్నాను. సాయిరాం.
మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ అన్నదానం చేస్తాను?
ఫీలింగ్
చేసిన ఫీలింగ్ బాగుంది. చేస్తాను దానికి ఇన్నేళ్ళుగా చేస్తానికి
మీకు సపోర్ట్ ఎలా లభిస్తా ఉంది ప్రజలతో?
ప్రజలతో బాగా క్లీన్గా సపోర్ట్ చేస్తున్నాము. వచ్చిన వాళ్ళు కూడా బాగా తృప్తిగా చెంది పోతున్నారు, సాటిస్ఫై అవుతున్నారు.
అంటే ఇప్పుడు మామూలుగా భోజనం అంటే ఎలాంటి భోజనం ఇక్కడ?
ఇలాంటి భోజనం అంటే మన ఇంట్లో తినే భోజనం లాంటిదే.
అందరూ అయిపోయినాయి కదా.
ఓలిగా, వడ అన్నీ పెడుతున్నాం. 5-6 రకాలు.
ఈరోజు 8 రకాల ఫుడ్
ఈరోజు 8 రకాలు పెడుతున్నాము.
మంచి ఫంక్షన్ ఫుడ్ టైప్ ఫంక్షనే.
గురు పౌర్ణమి ఫంక్షన్ టైప్ పెడుతున్నాము.
అంటే ఇప్పుడు వరకు ఎంత మంది వరకు మీరు భోజనాలు?
8 లక్షల మంది.
ఇప్పుడు దాకా 8 లక్షల మంది పైన పెట్టినాం.
మీరు ముఖ్యంగా ఈ ఫండింగ్ ఎవరి ద్వారా నడుస్తా ఉంది?
నల్లప్ప
షిరిడి సాయి ట్రస్ట్ మన సుబ్రహ్మణ్యం గారు ఆధ్వర్యంలో పెడుతున్నాం. మా కమిటీ మెంబర్ ఆయనే.
హాస్పిటల్ నందు షిరిడి సాయి అన్నదాన కార్యక్రమం చేయడం చాలా గొప్పదనం.
సార్ రాండి.
ఎంతోమందికి ఆకలి తీరుస్తున్నారు. ఎంతోమంది ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా మా తాతగారు అయినటువంటి కీర్తిశేషులు కేబి కిష్టప్ప గారు పరమపదించిన రోజున మేము అన్నదానం చేస్తున్నాము. ఎంతోమందికి ఆకలి తీరుస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న పెద్ద మనుషులైనటువంటి సార్ వాళ్ళు ఉన్నారు అన్నదాన కార్యక్రమం కమిటీ అందు. వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. ఎంతోమందికి ఆహారం కల్పిస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో 100 రూపాయలు పెట్టి తినలేని పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కడుపు నిండా అన్నం పెడుతున్నారు. సో ఇటువంటి కార్యక్రమం ఎప్పుడూ జరగాలని కోరుకుంటున్నాను.
ఓం షిర్డీ సాయినాథ్. ఇక్కడ మా నాన్నగారి సంవత్సరీకం కోసం ఇక్కడ మేము ఈరోజు అన్నదానం చేస్తున్నాము. షిర్డీ సాయి ట్రస్ట్ వాళ్ళు వాళ్ళ మెంబర్స్కి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. వాళ్ళు సేవ చేస్తున్నారు ఈ జనాలకి. ఇక్కడ హాస్పిటల్లో ఉండే పేద రోగులకు కానీ వాళ్ళకి కానీ అన్నదానం చేసి ఆకలి తీరుస్తున్నారు ఉదయము సాయంత్రము. జై షిర్డీనాథ్.